చెప్పు కాంతం, వేరే కబుర్లు ఏమైనా చెప్పు. ఏం చెప్పమంటావు చిట్టి దయ్యం, దిగులుగా ఉంది మనసంతాను. ఏ ఎందుకని? నీ ఆత్మఘోష నా చుట్టే ఎందుకు తిరుగుతుంది? నన్ను ఎందుకు ఇంత ప్రేమగా పలకరిస్తున్నావు? నీ దగ్గరికి ఇంత దూరం నేను రావాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ నా క్వశ్చన్స్ వస్తున్నాయి చిట్టి దయ్యం. ముందు నన్ను చిట్టి దయ్యం అనడం మానేయు కాంతం. నాకు చాలా బాధగా ఉంది కాంతం, నిన్ను ఇలా తింపించుకోవడం, అడవికి నిన్ను రప్పించుకోవడం, నా టైం పాస్ కోసం నిన్ను వాడుకోవడం, ఇదంతా చూస్తుంటే నాకు బాధగానే ఉంది. కానీ దీని వెనకాల ఒక బలమైన కారణం ఉంది కాంతం. నా అసలు పేరు పార్వతి అనే పిలువు కాంతం. ఓకే పార్వతి, అలాగే పిలుస్తాను. కానీ నన్ను ఇక్కడికి రప్పించేలా చే చేయడానికి కారణం ఏంటో చెప్తావా? చెప్తాను, కానీ ఇప్పుడు చెప్పను. కొన్ని రోజులు టైం పడుతుంది. నువ్వు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి, నేను మీ ఇంటికి రావడానికి కారణం ఏంటి, దీని వెనకాల ఒక పెద్ద చరిత్రే ఉంది. అవునా పార్వతి, అయితే ఓకే. నీకేమేం తినాలనిపిస్తుందో చెప్పు, అదంతా వదిలే. నా కష్టము అయినా సరే నేను వస్తాను నీకోసం, నువ్వు నా కోసం రా పార్వతి. నీకు అన్నీ నేను వండుకొని తీసుకొస్తాను. ఇప్పటిదాకా పేస్ అంతా డల్లుగా పెట్టావు, నాకు నచ్చలేదు. ఇప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. అవునా, రోజు ఇలాగే ఉంటాను. కానీ నన్ను ఎవరైనా మా ఇంట్లో వాళ్ళు గమనించి నా గురించి తెలుసుకుంటే ఎలా?
తెలుసుకుంటున్నాను మమ్మీ, మొత్తం తెలుసుకుంటున్నాను. నీ వెనకాల ఉండి అన్నీ వింటున్నాను.
అలా ఏముండదు కాంతం, వాళ్ళనేం నష్టపెట్టం మనము, మనమేం నష్టపోము. ఏదో మన టైం పాస్కి అంతే. కానీ నీకు పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను. కొన్ని రోజులు నీకు నాకు టైం పాస్ కావడం కోసం ఇలా నాతో నువ్వు వస్తూనే ఉండాలి. నీకోసం నేను వస్తూనే ఉంటాను. నా వల్ల నా ఫ్యామిలీకి ఏం కాకూడదు. నా కొడుకు, కోడలు, మా ఆయన, నా చిన్న కొడుకు అందరూ బాగుండాలి పార్వతి. ఓ అలాగే ఉంటారు, ఫుల్ హ్యాపీగా ఉంటారు. త్వరలో నీకు మనుమడు కూడా పుట్టబోతాడు. అవునా, నాకు మనుమడు పుడతాడా మనమరాలు పుడతాడా? నిజం చెప్పు.
మా మమ్మీ అన్నీ మనసులోనే ఉండి చేస్తుంది. మన్మడు మన్మరాల గురించి కూడా పార్వతితో చెప్తుంది చూడు. పిచ్చేం పట్టలేదు మా మమ్మీకి, మంచిగానే ఉంది. కానీ తన స్నేహితురాల మీద ప్రేమతో ఇలా వస్తుందని అనిపిస్తుంది.
చెప్తున్నాను కదా కాంతం, నీకు మనుమడే పుట్టబోతున్నాడు తెలుసా? అవునా, నాకు మనుమడు పుట్టబోతున్నాడా? చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కూడా మాలాగే ఉంటే అన్ని కార్యక్రమాలకి మాతో పాటు ఇంట్లో ఉండేదానివి కదా పార్వతి. అవును కాంతం, అవును, అన్నింటికి నేను ముందుండి చేసేదాన్ని. కానీ దేవుడు ఎంత అన్యాయం చేసిండు చూడు పార్వతి. దేవుణ్ణి ఏమనాలో అర్థం కావట్లేదు నాకు. చిన్నప్పుడు ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళం మనమిద్దరం, ప్రాణ స్నేహితులుగా ఉండేవాళ్ళం. నీ ప్రాణం పోయింది అంటే నేను తట్టుకోలేకపోతున్నాను ఇప్పటికీ కూడాను. పోనీలే కాంతం, ఇప్పుడైతే ఇద్దరం కలుస్తున్నాం కదా, ఆడుకుంటున్నాము, మాట్లాడుకుంటున్నాము, ఎదురు బెదురు కూర్చున్నాము, కష్ట సుఖాలు చెప్పుకుంటున్నాము, ఇంకేం కావాలి చెప్పు. అదేలే మరి, ఇప్పుడు సంతోషపడాలి ఈ విషయాలకన్నింటికీను. సరే అయితే ఇంకేం విశేషాలు లేవు కదా, రేపు మళ్ళీ వస్తాను. నువ్వు ఇక్కడే ఉంటావు కదా, నీకోసం ఏమైనా తీసుకొని వస్తాను పార్వతి. సరే సరే కాంతం, నెమ్మదిగా వెళ్ళు, జాగ్రత్తగా వెళ్ళు. నువ్వు వెళ్ళే దారి వెంట నేను చూస్తూనే ఉంటాను, భయపడకు. ఓకే, నాకేం భయం లేదు, దగ్గరే కదా, అడవికి మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంది. సరే అయితే పార్వతి బాయ్, వెళ్తున్నాను. సరే సరే కాంతం, వెళ్ళిరా, మళ్ళీ రేపురా. సరే వస్తాను పార్వతి.
ఇప్పటికైపోయింది వామ్మో వీళ్ళ ముచ్చట్లు, చిన్నప్పటి ముచ్చట్లు, పెద్దయ్యాక ముచ్చట్లు, ఏంటిది? ప్రాణం అరచేతిలో పెట్టుకొని ఉన్నాను ఇప్పటిదాకా నువ్వు బిక్కు బిక్కుమంటూ. మమ్మీకి జర్ర దూరంలో ఉండి వెళ్తూ ఉండాలి, మళ్ళీ లేదంటే నన్ను చూసిందంటే ప్రమాదం. నన్నేం చేయదనుకో, కానీ తెలుసుకున్నామనే విషయం తెలియకూడదు మమ్మీకి. ఏంటి మా మమ్మీ ఏం ఆలోచించింది ఇప్పటిదాకా అక్కడ నిల్చొని? నన్ను కానీ చూసిందా ఏంటి? ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మమ్మీ. నన్ను వెనక్కి చూడకపోతే బాగుండు.
చిట్టి దయ్యంతో చాలా హ్యాపీగా మాట్లాడగలుగుతున్నాను నేను. అస్సలు భయపడతలేను నేను. భయం అనేది లేదు నాకు. చిట్టి దయ్యము నాతో ఇంటికి రావడానికి కారణం ఒకటే ఒకటి, ఏంటి? అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అడవిలో నుంచి నడుచుకుంటూ వచ్చాను. ఇట్లాంటి చీరనే సేమ్ అదే చీర మళ్ళీ కట్టుకొని ఇప్పుడు అడవిలో నడుస్తున్నాను. తెల్ల చీర దయ్యాలకు ఇష్టమా?
మమ్మీ మనసులో ఏదో మాట్లాడుకుంటూ నడుస్తుంది.
అమ్మయ్య, ఊరికి దగ్గరలో వచ్చేసాను, ఇంకా ఇంటికి దగ్గరలో ఉన్నాను.
ఇంటికి దగ్గరకు వచ్చేసాం ఇంకా. అసలు ఏంటి అర్ధరాత్రి తిరగడాలేంటి, దయ్యాలతో మాటలేంటి? వామ్మో, ఇవన్నీ నేను ఎప్పుడూ చూడలేదు, ఎప్పుడూ వినలేదు బాబోయ్. రేపు ఎవరైనా స్వామీజీని తీసుకొచ్చి మమ్మీకి చూయిస్తాను. అట్లయితే ఏంటి కథ అనేదంతా బయటపడుతుంది.
అందరు పడుకొని ఉంటారు, డోర్ ఎవరు తీస్తారు? ఓపెన్ ఉంచారా? లేదంటే డోర్ తీయడానికి పిలిస్తే మళ్ళీ అందరికి తెలిసిపోద్దేమో.
ఏం రా ఇంకా రారు వీళ్ళిద్దరూ? వెళ్దామా ఎట్లన్నా మరి? టెర్రస్ మీద కన్నా వెళ్ళి చూడుపో.
వస్తారేమో డాడీ, ఉండి ఇంకా ఐదు పది నిమిషాలు చూద్దాం, హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు చూసి నేను టెర్రస్ పైకి వెళ్ళి చూస్తాను.
మీ అబ్బాయి ఉన్నాడు కదా మామయ్య, ఏం టెన్షన్ పడకండి. నాకు కూడా లోపల భయం భయమే ఉంది, కానీ ఆయన ఉన్నాడు కదా అని కొంత ధైర్యంగా ఉంది మామయ్య.
నువ్వు తప్పు చేసావు లిల్లీ, నాకు చెప్పాల్సింది నువ్వు స్టార్టింగే ఇలా ఇలా చేస్తుంది అత్తమ్మ అని చెప్పాల్సింది నాతో.
ఇదంతా నాకు అర్థం కాలేదు మామయ్య. నాకు హాస్పిటల్ టెన్షన్, వామిటింగ్స్, కళ్ళు తిరగడం ఇవి ఉన్నాయి. ఆ రోజు ఫంక్షన్కి వెళ్ళొచ్చి నుంచి అత్తయ్య ఇలా చేస్తుంది.
అవును కదా, మీరు హాస్పిటల్ వెళ్ళిన తెల్లారి నుంచే ఇలా చేస్తుంది.
అవును మామయ్య, హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను ప్రెగ్నెంట్ అని తెలిసింది. హ్యాపీగానే ఉంది ఆ రోజు. మరి తెల్లారి ఏమైందో ఏమో, ఫంక్షన్కి వెళ్ళొచ్చింది, అడవిలో నుంచి నడుచుకుంటూ వచ్చిందంట. అప్పుడే ఏదో జరిగింది అత్తయ్యకి.
ఎవరికన్నా స్వామీజీకి చూపిద్దాం డాడీ, రేపు మార్నింగ్ తీసుకొచ్చి.
చూపిద్దాం రా చూపిద్దాం, అదైతే రాని ఇంటికి రాని ఏమనకండి, ఇప్పుడు సైలెంట్గా ఉండండి.
ఏమన్నా అన్నామంటే అది మనసులో పెట్టుకొని ఎక్కడికైనా వెళ్ళిపోయినా వెళ్ళిపోతుంది ఇంట్లో నుంచి.
అవును మామయ్య, పొరపాటున కూడా అత్తయ్యతో మనకి ఇవన్నీ తెలిసిన విషయం తెలియకూడదు. మా ఆయనకు కూడా చెప్పాను, జాగ్రత్తగా దూరం నుంచి ఉండి చూడు నువ్వు కానీ అత్తయ్య కంట్లో మాత్రం పడకని చెప్పాను.
మంచి పని చేస్తావమ్మా, ఆమెకు తెలియకూడదు. మనం గమనిస్తున్నాము, మనం ఇవన్నీ చూస్తున్నాం అనే విషయం తెలియకూడదు. ఏం చేస్తుందో చూద్దాం.
వచ్చినట్టున్నారు డాడీ, సౌండ్ అవుతుంది.
మనమే అక్కడికి వెళ్దామా, వాళ్ళు ఇక్కడికి వస్తారా?
వాళ్ళే వస్తారులే మామయ్య, నాకు మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళాలని లేదు మామయ్య.
సరే అమ్మా, నువ్వు కూర్చో బింటూ, నేను వెళ్ళి చూసి వస్తాం.
సరే డాడీ వెళ్దాం పద.
ఇప్పుడు మా ఆయన కూడా అత్తయ్యతో ఉన్నారు కదా, నాకు భయం వేస్తుంది. మా ఆయన అత్తయ్యతో ఉన్నారు కదా, నాకు భయం వేస్తుంది. మా ఆయన్ని చూస్తే కూడా. ఇప్పుడు ఏం చేయాలి? నేను దేవుని రూమ్లోనే ఉంటాను, నైట్ అంతా కూడా ఇక్కడే ఉంటాను.
తిరిగి తిరిగి అలసిపోయింది మమ్మీ, వచ్చి పడుకున్నది. ఇంకేంటి, పడుకున్నదా పడుకున్నట్టు నటిస్తోందా? అన్నయ్య సైలెంట్, మమ్మీ పడుకుంది. అదే అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళి తీసుకొచ్చావా మమ్మీని? జాగ్రత్తనే తీసుకొచ్చాను, కానీ మనం వేరే హాల్లో కూర్చొని మాట్లాడుకుందాం పద.
పడుకున్నారా సంజు?
అవును డాడీ పడుకుంది, నడవండి మనం హాల్లో వేరే హాల్లో కూర్చొని మాట్లాడుకుందాం. ఇల్లు బంగారం కూర్చున్నావా?
వచ్చారా అండి?
ఇప్పుడే వచ్చాను.
ఏమైందండి అలా డల్లుగున్నారు?
ఏం లేదు లిల్లీ, అలసిపోయాను నడిచి నడిచి, చాలా దూరం ఉంది. అన్నయ్య మొత్తం జరిగిందంతా చెప్పన్నయ్య, డాడీ కూడా వస్తున్నాడు, ఒక్క నిమిషం ఉండు.
చెప్పురా బింటూ, ఏం జరిగింది ఫస్ట్ నుంచి చెప్పు, ఏమైందో
చెప్పన్నయ్య ఏం జరిగిందో.
చెప్పండి ఏం జరిగిందో, అలా సైలెంట్గా ఉండిపోయారేంటి?
ఏం లేదు, కొంత ఊపిరి తీసుకునియండి నన్ను.
ఓకే ఓకే చెప్పు నాన్న, నెమ్మదిగా చెప్పు.
ఏముంది డాడీ, ఆమె చిన్ననాటి ఫ్రెండ్ అంట, మమ్మీ ఫ్రెండ్ అంట, రోజు టెర్రస్ పైన మాట్లాడుతుంది అని లిల్లీ చెప్పింది కదా, అది నిజమే డాడీ. ఎందుకంటే ఆమె చనిపోయింది, చిన్నప్పటి ఫ్రెండ్, మమ్మీ ఫ్రెండ్ ఆమె. ఆమె పేరు పార్వతి అనే విషయం నాకు ఇప్పుడే తెలిసింది.
పార్వత? అవును, అప్పుడప్పుడు పేరు పలుకుతా ఉంటుంది నిద్రలో కూడా.
డాడీ పార్వతి అంటే ఆమె పేరు, చిన్ననాటి ప్రాణ స్నేహితురాలంట ఆమె. అయితే ఆమెకు తీరని కోరికలు ఏవో ఉన్నట్టున్నాయి, అవన్నీ మమ్మీతో తీర్చుకోవాలని చూస్తున్నట్టుంది.
అవునా, అయితే దీనికి ఏంటిరా మరి పరిష్కారం?
ఏముంది, ఎవరైనా స్వామీజీని తీసుకొచ్చి ఇంట్లో పూజ చేయించాలి. అవును తమ్ముడు చెప్పినట్టు ఎవరైనా స్వామీజీని తీసుకురావాలి, మమ్మీకి ఏదైనా తాయిత లాంటిది కట్టించాలి.
రేపే వెళ్ళి తీసుకొస్తాను బాబాను.
సరే డాడీ, ఆ పని చేయి డాడీ తొందరగా, లేదంటే నిద్ర లేకుండా అర్ధరాత్రిలో మమ్మీతో ఇట్లా వెళ్ళాలంటే నాతోని కాదు డాడీ. నా పెళ్ళాం ఉట్టి మనిషి కూడా కాదు, ప్రెగ్నెంట్ ఉంది, అక్కడిక్కడ తిరిగి మళ్ళీ దాని దగ్గరికి రావడం కూడా మంచిది కాదు.
అవునరా నిజమే, అది కూడా నిజమే. రేపు ఏదో ఒకటి పరిష్కారం దీనికి వెతకాలి. పడుకోపోండి అందరూ హాయిగా పడుకోపోండి, అవన్నీ ఏం ఆలోచించకుండా అది పడుకుందిలే. ఇంకా దేవుని దగ్గర ఏదైనా విభూతి తీసుకెళ్ళి పెడతాను మీ మమ్మీకి.
అవును మామయ్య, తీసుకెళ్ళి పెట్టండి, బొట్టు పెట్టండి, దేవుని ఫోటోలు కూడా అత్తమ్మ దగ్గర పెట్టండి. వెళ్ళండి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి, వెళ్ళి పడుకోండి.
సరే ఫ్రెండ్స్, మీకు అందరికీ కూడా చాలా చాలా thanks. Video చూస్తున్నారు, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్టు కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. మరో స్టోరీతో మళ్ళీ కలుసుకుందాం.